కంటోన్మెంట్ నియోజకవర్గ బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అధిష్టాన వర్గం ఎవరు అనేది నిర్ణయించి అత్యధిక మెజారిటీతో ఓట్లు వేయించి గెలిపించేందుకు కష్టపడతామని కంటోన్మెంట్ సీనియర్ నాయకుడు భానుకా మల్లికార్జున్, బిఎన్ శ్రీనివాసులు పేర్కొన్నారు. భానుకా మల్లికార్జున్ నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంటు ఎన్నికల్లో కంటోన్మెంట్ నుండి బీజేపీ అభ్యర్థిగా గెలుస్తారని, అదేవిధంగా పార్లమెంటు నియోజకవర్గం అభ్యర్థి ఈటల రాజేందర్ కూడా అత్యధిక మెజారిటీతో గెలుస్తారని వారు ధీమా వ్యక్తం చేశారు. కంటోన్మెంటు నియోజకవర్గంలోని అన్నానగర్ ప్రాంతాల్లో సోమవారం రాత్రి జరిగిన ఈ ప్రచారంలో ఈటల రాజేందర్ కూడా స్థానిక ప్రజలు బ్రహ్మరథం పట్టారని, స్వచ్ఛందంగా వారు ముందుకు వచ్చి ప్రచారాన్ని విజయవంతం చేశారని కృతజ్ఞతలు తెలుపుతూ భానుకా మల్లికార్జున్ పేర్కొన్నారు. మోడీ ప్రభావంతో ఈటల రాజేందర్ అదేవిధంగా అసెంబ్లీ నియోజకవర్గంలో అభ్యర్థి బీజేపీని గెలిపిస్తారని, రెండు ఓట్లు ఒకే పార్టీకి వేస్తారని, క్లాసింగ్ ఓటింగ్ జరగదని ధీమా వ్యక్తం చేశారు. గడిచిన ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థికి నలభై రెండు వేల ఓట్లకు పైగా వచ్చాయని, మరి ఈ ఉప ఎన్నికల్లో బీజేపీ అంతకన్నా ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశం ఉందని ధీమా వ్యక్తం చేశారు.
ముందుగా ఉగాది పర్వదిన శుభాకాంక్షలు మన కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలకందరికీ, అదేవిధంగా మీడియా మిత్రులకి, మరీ ముఖ్యంగా నిన్న ఏదైతే భారతీయ జనతా పార్టీ తరఫున మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు శ్రీ ఈటల రాజేందర్ అన్న గారిది ఏదైతే వార్డు టూ నుంచి వార్డు త్రీ ర్యాలీ నిర్వహించడం జరిగిందో, ఆ యొక్క ర్యాలీని మేము ఊహించలేదు అంత పెద్దగా గ్రాండ్గా సక్సెస్ అవుతుందని. ఈ యొక్క సక్సెస్కి కారణమైన బీజేపీ కార్యకర్తలు, మరీ ముఖ్యంగా మహిళా సోదరులు ఏదైతే సాయంత్రం ఐదు గంటల నుంచి అన్నగారి గురించి ఉపేక్షించి ఓపికతోని నిల్చున్నారో, మరి అదేవిధంగా మా cantonment board member J Ramakrishna గారు కానివ్వండి, మరీ ముఖ్యంగా మాజీ వైస్ ప్రెసిడెంట్లు సదా కేశవరెడ్డి గారు కానివ్వండి, భానుక నర్మదా వదినమ్మ గారు కానివ్వండి, మల్లికార్జున గారు కానివ్వండి, కార్పొరేటర్ కొంతం దీపిక గారు కానివ్వండి, వార్డ్ ఎయిట్ మా సోదరి నాగినేని సరిత గారు కానివ్వండి, మరీ ముఖ్యంగా ఎవరైతే ఎమ్మెల్యే ఆస్పిరెంట్స్ ఉన్నారో వారు కానివ్వండి, మా కన్వీనర్ గారు విజయన్న గారు కానివ్వండి, సతీష్ అన్న గారు కానివ్వండి, co convener parliament co convener J Narasimharao గారు కానివ్వండి, మరి అదే విధంగా తొమ్మిది వార్డు అధ్యక్షులు ఏదైతే మా కార్యకర్తలని బూస్టింగ్ చేసి ప్రతి డివిజన్ నుంచి మా బీజేపీ కార్యకర్తలని, మహిళామణులని అందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేసిన మా డివిజన్ అధ్యక్షులకి, మరి మా మల్లికార్జున అన్న స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్, మరి అదే విధంగా మా పరశురామ్ అన్న గారు, అట్లా చాలా మంది ప్రతి ఒక్కరికి నేను చేతులు జోడించి నమస్కరించి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా.
కార్పొరేటర్
వారి యొక్క స్వార్థం గురించి వాళ్ళు రాజకీయాలకు వచ్చి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. కానీ మా బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ అన్న ఎల్లవేళలా ప్రజల పక్షాన ఉన్నాడు, ప్రజల గురించి పోరాడిండు. ఒక టెన్త్ క్లాస్ అబ్బాయి నుంచి చూస్తే అరవై నుంచి డెబ్బై ఏళ్ళ వృద్ధుల దాకా కూడా ఆయనని గుర్తుపట్టని వ్యక్తి ఉండరు. మన మల్కాజ్గిరి పార్లమెంట్లోనే కాదు, ఆయనని యావత్ తెలంగాణలో ఈటల రాజేందర్ అన్నని గుర్తుపట్టే వ్యక్తులు అధిక సంఖ్యలో ఉన్నారు. కాబట్టి మరి మోడీ గారి సంక్షేమం కానివ్వండి, ఒక గరీబ్ కుటుంబం నుంచి వచ్చి భారతీయ జనతా పార్టీని ఏ విధంగా అభివృద్ధి చెంది దేశాన్నే ఒక ఆదర్శ దేశంగా మన భా మన భారతదేశాన్ని ప్రపంచానికి చాటి చూపించిన నాయకుడు మన మోడీ గారిని ఆదర్శంగా తీసుకొని మేమందరం భారతీయ జనతా పార్టీలో ఎటువంటి కుటుంబ రాజకీయాలు లేకుండా మేమందరం ఏకతాటిపైకి వచ్చి భారతీయ జనతా పార్టీని గెలిపించుకుంటాము.
ఎప్పటిదాకా పోటీ ఉందా లేదా? క్యాండిడేట్ దొరకక మాట్లాడతలేరా?
ఓకే. అందరికీ నమస్కారం. ఉగాది మన తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. చాలా సంతోషకరం, ఈరోజు మిమ్మల్ని అందరినీ కలిగే భాగ్యం కలిగింది, ప్రెస్ సోదరులందరినీ గిట. మరీ ముఖ్యంగా ఈరోజు మన బ్యాడ్ లక్ అసెంబ్లీ ఎలక్షన్ గిట రావడం మన కంటోన్మెంట్ నియోజకవర్గానికి.
అమ్మగారు చనిపోవడం కాబట్టి ఇవాళ దేశంలో ఒక ఎత్తు, అదేవిధంగా కంటోన్మెంట్ రాష్ట్రంలో ఒక ఎత్తుగా నడుస్తూ ఉంది. కంటోన్మెంట్లో రెండు ఓట్లు వేసే పరిస్థితి వచ్చింది, ఒకటి ఎంపీ గారికి, ఒకటి ఎమ్మెల్యేకు. కాబట్టి చాలా అనుభవస్తులు, చాలా చక్కటి రిజల్ట్ ఇచ్చే కంటోన్మెంట్ ప్రజలు కాబట్టి మాకు పూర్తి నమ్మకం ఉంది. అత్యంత భారీ మెజార్టీతోటి కంటోన్మెంట్కు ఎమ్మెల్యేకి వస్తే ఇరవై ఐదు వేల పై చిలుకు, అదేవిధంగా పార్లమెంట్కి వస్తే మాత్రము మూడు లక్షల పై ఓట్ల మెజార్టీతో గెలుస్తామని తెలియజేస్తా ఉన్నాం. దీనిగాను మా ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గారు అతి త్వరలో two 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 three డేస్లో మేము క్యాండిడేట్ కూడా ఫైనల్ చేస్తాం. చాలా చక్కటి క్యాండిడేట్ వస్తాడు, పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, కంటోన్మెంట్ ప్ర ప్రజల కోసం సమస్యల మీద ప్రతినిత్యం పోరాటం చేసేటువంటి వ్యక్తి అసెంబ్లీలో చేయడానికి కానీ, అదేవిధంగా కేంద్రంలో గిట మనకు రావాల్సిన బకాయిలు తేవడానికి కానీ మంచి నాయకుడిని తీసుకొని వస్తున్నాం. చాలా చక్కటి నాయకుడు వస్తాడు ఎవరు వచ్చినా. కాకుండా దీంట్లో ఇతర పార్టీ నాయకులు కూడా చాలామంది అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. కొందరు వాట్సాప్ కాల్స్లో కూడా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు మాట్లాడుతుంటే మేమే ఆశ్చర్యపోతా ఉన్నాం. బీఆర్ఎస్లో ప్రముఖ పెద్ద నాయకులు, అదేవిధంగా కాంగ్రెస్లో కూడా చాలా పెద్ద నాయకులు మాతో మాట్లాడుతూ ఉన్నారు. అదంతా హైకమాండ్ దృష్టికి పోయింది. ఆల్రెడీ మొన్న ఇరవై ఆరు పేర్లు కూడా చదవడం జరిగింది. ఇంకా ఇంకా ఆరేడు పేర్లు కొత్తవి వస్తున్నాయి. అవన్నీ స్టడీ చేసి టూ డేస్లో మంచి నాయకుడిని మేము అందిస్తాం. ఏకతాటిపై వస్తా ఉన్నారు. చాలా చక్కటి ప్రభుత్వం వస్తుంది. థర్డ్ టైం నరేంద్ర మోడీ గారు వస్తారు. ఇక్కడ కనీ విని ఎరగని మెజార్టీ తోటి బీజేపీ క్యాండిడేట్ గెలుస్తారు. నిన్నేటువంటి మేము చూసినాము, మేము on of sudden one day before అనుకున్నాము. ఇంకా డే బై డే లేట్ అయిపోతుంది. అసెంబ్లీ క్యాండిడేట్ వచ్చే లోపల పార్లమెంట్ క్యాండిడేట్ ద్వారా అతనే assembly parliament Narendra Modi candidate అనే విధంగా మేము నిన్న ర్యాలీ తీసినాం. ఎనిమిది రథాలు కూడా తిరిగినాయి ఒక నెల ముందు నుండే. తీరా అసలు టైంకి వచ్చే వరకు వాళ్ళు టికెట్ ఇవ్వలేకపోయినారు. తీరా ఆయన పార్టీ చేంజ్ చేసి అప్పటికప్పుడు బీజేపీ టికెట్ తెచ్చుకున్నాడు. బీజేపీ టికెట్ తెచ్చుకున్న తర్వాత బీజేపీ నుండి పోటీ చేసినాడు. బీజేపీ నుండి పోటీ చేసిన తర్వాత ఒక నెలలోనే మళ్ళీ బీజేపీ పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీలో చేరినాడు. బీఆర్ఎస్ పార్టీలో నాలుగు నాలుగున్నర సంవత్సరాలు ప్రభుత్వంలో ఉంది కాబట్టి ఎన్నో పనులు చేసిండా ఏం చేసుకున్నా అది పక్కకు పెడితే, బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇవ్వకపోతే ఇదే రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి ఒక వన్ వీక్ బిఫోర్ మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు. కాంగ్రెస్ పార్టీ వెన్నెలకి ఇవ్వగానే ఇక ఆయనకి ఏ దిక్కు లేదు. ఇక రాజకీయ సమాధి అయ్యే టైంలో ప్రాణం పోసింది బీజేపీ పార్టీ. ఆ రోజు ఆయన వాగ్దానాలన్నీ ఇప్పుడు సీను చెప్పినాయి కరెక్టే. కానీ ఈ రోజు ఈ స్థాయికి నలభై రెండు వేల ఓట్లు తెచ్చి ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గుర్తింపు రావడానికి కానీ, లేకుంటే మొత్తము ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీల ఓటింగ్ పర్సెంటేజ్లో అత్యధిక ఓట్లు వచ్చింది బీజేపీ పార్టీ. అది శ్రీ గణేష్ది కాదు, బీజేపీ పార్టీది. ఆ గుర్తింపు బీజేపీ పార్టీ వాళ్ళు వచ్చింది కాబట్టి ఇవాళ వాళ్ళ క్యాండిడేట్ లేడు, ఇరవై వేల ఓట్లు వచ్చినాయి కాబట్టి ఈ క్యాండిడేట్ అయితే ఈయన తీసుకుంటామనే ఉద్దేశంతో తీసుకోవడం జరిగింది. ఇదంతా మా కష్టమే, మేము కష్టపడ్డ బీజేపీ కష్టంతో ఇలా ఆయన ఆ స్థాయికి వచ్చిండు. కాబట్టి ఆయన సొంత ప్రయోజనానికి పోయినాడు. అది అది మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా రాబోయే రోజులలో చూస్తారు. ఎవరు కొంతమంది మా అమ్మడు ఉన్నటువంటి బీజేపీ నాయకులు పోతారని ఆశిస్తున్నారు. ఎవరు పార్టీ మారే ప్రసక్తే లేదు. ఇక మీరు అడిగిన క్వశ్చన్ ఏంది అంటే, ఇక్కడ ఉన్న లోకల్గా మాలా మాదిగా అనేది ఒక సమస్య వచ్చింది. ఇప్పుడు మాదిగలకు ముప్పై ఐదేళ్ళ నుండి మాకు అన్యాయం జరిగింది అంటా ఉన్నారు. మాకైతే అరవై ఏళ్ళ నుండి జరిగింది అన్యాయం బీసీలకు ఈ కాన్స్టిట్యున్సీ వల్ల. మేమే నష్టపోయినాం, ఓసీలు బీసీలు అరవై ఐదేళ్ళ నుండి మాకు చేంజ్ కాలేకపోయింది. ఇక మళ్ళా మాదిగ సామాజిక వర్గాన్ని వాళ్ళు పోరాటం చేస్తున్నారు, వాళ్ళది కరెక్టే. కానీ ఎవరి పోరాటం వాళ్ళదే. నిజంగా ఎలిజిబిలిటీ క్యాండిడేట్ ఇప్పుడు మీకు తెలియంది కాదు. ఉపవాసం ఉండి పని చేయమంటే ఎవరు చేయరు. పక్కకు బిర్యానీ దొరుకుతుంది, కంసే కం మీ గంజి నీళ్ళన పోయండి, ఆ గంజి నీళ్ళు వస్తే స్థాయి నాయకులు కూడా ఉండాలి. అదే ముఖ్యం. ఇక్కడ డబ్బులు ఇంపార్టెంట్ కాదు. ఇవాళ రెండు నెలలు నువ్వు భార్య పిల్లల్ని వదిలేసి పార్టీ జెండా మోసుకొని తిరుగుతున్నావు, వాని ఇల్లు కూడా గడవాలి. కాబట్టి ఆ మాత్రం డబ్బు పెట్టుకున్న స్తోమత కూడా ఉండాలి ఇవాళ. అంతేగాని ఇప్పుడు గవర్నమెంటే పెట్టింది నువ్వు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకోవచ్చు అని, పార్లమెంట్కు ఎనభై ఎనభై తొంభై లక్షలు ఖర్చు పెట్టవచ్చు అని, అలా అది ఎవరు ఇవ్వాలి మళ్ళీ డబ్బులు? వాళ్ళకంటే కొంతమందికి పార్టీ ఇస్తుంది ఇరవై ఐదు లక్షల చెక్కు, మళ్ళీ ఇక్కడ మా మామూలు పరిస్థితి ఉన్నది, వాళ్ళు ఎట్లా అంటే ఇవన్నీ మేమంతా బేరీ చేసుకుంటున్నాము. నిజంగా ప్రజలలో ఉండి ప్రజల సమస్యల కోసం పోరాటం చేసిన ఎంత డబ్బులు లేకున్నా ప్రజలు గెలిపిస్తారు. కానీ ఇవాళ పరిస్థితి లేదు కదా. అడ్వర్టైజ్మెంట్ కావాలి, పాంప్లెట్లు కావాలి, బ్యానర్లు కావాలి, ఫ్లెక్సీలకు కావాలి, బూత్లలో కూర్చున్న వాళ్ళు కావాలి. ఇవాళ మామూలు పని కాదు కదా. ఇవాళ ఏదేమున్నా పేరుకే లక్షలు, కానీ ఖర్చు ఎంత వస్తుంది మీకు తెలియదా? కాబట్టి ఇది చూసి మంచి వ్యక్తి కోసమే ప్లాన్ చేస్తున్నాం. నైంటీ పర్సెంట్ మాదిగ సామాజిక వర్గం కోసమే మేము ప్లాన్ చేస్తున్నాం. అదే కాదు, గణేష్ వ్యక్తిగతంగా ఒక వ్యక్తిని విమర్శిస్తా ఉన్నాడు. ఆ వ్యక్తి ఇక్కడ ఫైనల్ కాదు కదా. నువ్వు వెళ్ళిపోయినా అంటే ఇక్కడ పార్టీ ఉంటుంది, రాష్ట్ర పార్టీ ఉంటుంది, కేంద్ర పార్టీ ఉంటుంది. ఆ వ్యక్తి వల్లనే నేను పోయినా అని అనడం తప్పది. నిజం చెప్పాలంటే ఆ రోజు టికెట్ ఇవ్వడంలో ప్రముఖ పాత్ర పోషించాడు. తర్వాత ఏదో వాళ్ళ వాళ్ళకు ఏదైనా ఉండొచ్చు ఇష్యూస్, కానీ ఆ వ్యక్తి వల్లనే నాకు టికెట్ రాదు, లేకుంటే ఆ వ్యక్తి వల్ల నాకు నష్టం జరుగుతుంది పోయిందంటే ఆయన స్వ ఆయన సొంత స్వార్థానికి పోయింది తప్ప అది అది కరెక్ట్ కాదు. ఆ విషయంలో అందరు కూడా హైకమాండ్ నిర్ణయిస్తుండే కదా, ఒక వ్యక్తి చెప్తే టికెట్ వస్తుంది, ఒక వ్యక్తి చెప్తే టికెట్ రాదు అనేది లేదు. కాబట్టి అది గణేష్ విషయానికి వస్తే అది పక్క పెడదాం. నిజంగా నల్లేరు మీద నడక ఉన్నటువంటి వ్యక్తి మళ్ళా ముళ్ళ కంపలకే పోయిండు. మళ్ళీ ఏబిసిడికి వెళ్ళి ఇరవైని దాన్ని యాభై చేయాలి, కానీ మాది నలభై రెండుది యాభై చేయడం ఇది పెద్ద ఇష్యూ. కరెక్టే కదా? మీరే చెప్పండి. ఇరవై ఒక్క వెయ్యిని ఓట్లను ఆయన యాభై వేలకు తేవాలి.
ఆయన జీరో.
కానీ ఒక సిట్టింగ్ ఎంపీలకు ఇచ్చిండు, సిట్టింగ్ ఎంపీలకు. కాబట్టి అక్కడ బీజేపీ నాయకులు లేక కాదు కదా, గెలిచే సత్తా ఉన్న నాయకులు కావాలి. ఇక్కడ జెండా మోసే నాయకులు జెండా మోస్తూనే ఉంటారు, కానీ గెలిచే నాయకులు కూడా కావాలి ఇక్కడ. కాబట్టే కదా ఇద్దరు ఎంపీలకు ఇచ్చినారు, సిట్టింగ్ ఎంపీలకు ఇచ్చినారు, బి బీఆర్ఎస్ ఎంపీలకు
డిక్లేర్ చేసింది కూడా మనమే.
మనమే. కాబట్టి ఇది అయితేనే ఉంటది. నిజంగా గెలిచే వాళ్ళకే ఏ పార్టీలైనా చూస్తూ ఉంటారు మీరు, తప్పకుండా గెలిచే నాయకుడికే ఇస్తాము. అది కూడా మా పార్టీ జీవితకాలం ఉండేటువంటి వ్యక్తికే ఇస్తామని చెప్పి తెలియజేస్తాను.
ఇప్పుడు కాంగ్రెస్.
ఇప్పుడు శ్రీ గణేష్ అనే వ్యక్తి అన్న ఒకసారి మీకు పార్టీ టికెట్ ఇచ్చారు, మళ్ళీ సెకండ్ టైం కూడా మీకు మళ్ళీ ఆయనకి ఇచ్చారు కదా మరి.
అన్నా ఎవరు? అవును,
ఎందుకు అప్పుడు పెట్టుకోలేకపోయారు?
అదే కదా ఇప్పుడు నీకు చెప్పింది. గెలిచి నవ్వలేదు.
ఎప్పటికీ.
గె-